Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో బీరకాయలతో ఒక మంచి రెసిపీ బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బీరకాయల్ని తీసుకొని పొట్టు తీసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టుకొని దానిలో కొద్దిగా ధనియాలు అలాగే పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిలో కొద్దిగా చింతపండు, సాల్ట్, పసుపు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమాటా పచ్చిమిర్చి ముక్కలను ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు వేసుకొని ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. బీరకాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకోవాలి. ఈ పోపుని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా బాగుంటుంది. ఇది మనకి అన్నంలోకే కాకుండా దోశలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీలో ఎంతమందికి బీరకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.